స్వాహ. ఓం గణేశాయ స్వాహ. ఓం సచ్చిదానంద విగ్రహాయ స్వాహ.
పతిత పావన సీతారాం రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
ఈరోజు కనీసము ఒక్కసారైనా శ్రీరామ అనేటువంటి జపాన్ని చేయాలి. ఎందుకంటే మహేశ్వరుడు కూడా జపముద్రలో చేసేటువంటిది రామనామమే. కాబట్టి రామనామము కంటే మించినటువంటి మంత్రము కానీ వేదము కానీ ఏది లేదు అని చెప్పబడింది. కాబట్టి జై శ్రీరామ, జై.
పురుషోత్తమాయ స్వాహ. ఓం పురుషోత్తమాయ స్వాహ. ఓం లోకాధ్యక్షాయ స్వాహ. ఓం లోకాధ్యక్షాయ స్వాహ. ఓం మహామాయాయ స్వాహ.
సందర్భంగా మన భారతదేశంలో రామ నామం పలకని నోరు కానీ రామ భజన చేసిన చేయని చేయి కానీ ఉండదు. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం ఉన్నప్పటికీ అనాదిగా తరతరాలుగా రాముని గుడి ఊరు లేని చోట ఎక్కడైనా ఉందంటే ఎక్కడా ఉండదు. ప్రతి ఊర్లో రామ గుడి ఉంటుంది, రామ భజన చేసిన ఆనవాళ్ళే ఉంటాయి. కానీ.
ఓం గురవే స్వాహ. ఓం త్రిలోకాత్మాయ స్వాహ. ఓం గణేశాయ స్వాహ. స్వాహ. ఓం సచ్చిదానంద విగ్రహాయ స్వాహ. ఓం అభినంద్యాయ స్వాహ. ఓం మహాకాయాయ స్వాహ. ఓం విశ్వకర్మణే స్వాహ. ఓం స్వాహ. ఓం నీతిరాగాయ స్వాహ. ఓం ఓం లోకాధ్యక్షాయ స్వాహ. ఓం మహాబాహు.
అందరికీ నమస్కారం. నా పేరు why Tej Kiran. నేను ఇమాస్వి స్కూల్ చదువుతున్నాను, సెవెంత్ క్లాస్. ఈరోజు అయోధ్యలోని బాలరాముని ప్రతిష్ఠిస్తూ దేవుడి భక్తితో ఈరోజు నేను బాలరాముడి వేషం వేశాను.
ఎన్నో శతాబ్దాల తర్వాత అయోధ్యలో రామ మందిర నిర్మాణము మరియు బాల రామ విగ్రహ ప్రతిష్ట జరుగుతున్న సందర్భంగా మన భారతదేశంలో రామ నామం పలకని నోరు కానీ రామ భజన చేసిన చేయని చేయి కానీ ఉండదు. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం ఉన్నప్పటికీ అనాదిగా తరతరాలుగా రాముని గుడి ఊరు లేని చోట ఎక్కడైనా ఉందంటే ఎక్కడా ఉండదు. ప్రతి ఊర్లో రామ గుడి ఉంటుంది, రామ భజన చేసిన ఆనవాళ్లే ఉంటాయి. కానీ మన సంస్కృతి మొత్తము మహాభారతము రామాయణం చుట్టూనే తిరుగుతుంది. కాబట్టి ఆ యొక్క సాంప్రదాయక సనాతన ధర్మాన్ని మన నేటి సమాజానికి తెలియజేయాలనే ఉద్దేశంతో బాలరాముని విగ్రహ ప్రతిష్టని స్ఫూర్తిగా తీసుకొని నా కుమారుణ్ణి బాల రాముని విగ్రహ స్ఫూర్తితో బాలరాముని వేషంతో ఈరోజు ఈ విధంగా తీర్చిదిద్దడం జరిగింది. ఎందుకంటే సనాతన ధర్మం అనేది లేకపోతే మానవ మనుగడే లేదు. కాబట్టి ప్రపంచం మొత్తం ఇండియా వైపు చూస్తుంది. ఈరోజు అయోధ్యలో జరిగే కార్యక్రమమే ఎక్కడ ఏ ఒక్క కార్యం జరగాలన్నా అయోధ్య చుట్టూనే మొత్తం జరుగుతుంది. కాబట్టి అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని జాతులకు సంబంధించిన విషయం కాబట్టి ఇది మనము సర్వం రామమయం అనే ఒక్క నిదర్శనానికే ఈ విధంగా నేను చేసినాను. మాట్లాడాను.
ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. రావణాసురుణ్ణి సంహరించేటువంటి దానికి భూమి మీద అవతరించినటువంటి నరోత్తమమైనటువంటి మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు. శ్రీరాముని గురించి చెప్పాలంటే రావణాసురుడు తపస్సు చేసి వరాన్ని పొందుతాడు. నరుల వల్ల వానరుల వల్ల వానరుల వల్ల నాకు మరణం లే భయం లేదు, మిగిలిన వాటి వల్లంతా కూడా నాకు మరణం భయం ఉంటుంది కాబట్టి వాటి వల్ల దేనివల్ల కూడా నాకు మరణం రాకుండా వరాన్ని ఇవ్వాలా అని చెప్పి కోరుకుంటారు స్వామి రావణాసురుడు.
కాబట్టి శ్రీరామచంద్రమూర్తి రావణాసురుణ్ణి సంహరించేటువంటి దానికి నరోత్తముడిగా మనుష్య రూపంలో కౌసల్యాదేవికి జ జన్మించి ప్రపంచంలోనే ఉత్తమమైనటువంటి జన్మ మనుష్య జన్మ అనేటువంటిది నిరూపించేటువంటి దానికే రామచంద్రమూర్తి మానవ రూపంలో అవతరించినాడు. భూమి మీద అవతరించి రావణాసురుని సంహారం చేసినాడు. ఇది ఒక విషయం. దీంతో నారదుణ్ణి వాల్మీకి ఒకానొక సందర్భంలో ఈ విధంగా ప్రశ్న వేస్తాడు. భూమి మీద ఉండేటువంటి వాళ్ళల్లో ఉత్తమమైనటువంటి పురుషుడు ఎవరు అని నారదుణ్ణి ప్రశ్నిస్తే నారదుడు ఈ విధంగా వాల్మీకి వాల్మీకి సమాధానం చెప్తాడు. ఏమంటే దీంతో పద్నాలుగు పదహారు గుణములు కలిగినటువంటి వాడు రాముడు, ఆ గుణములు ఉత్తమమైనటువంటి గుణములు అని చెప్పి ఈ విధంగా చెప్తాడు. కోన్ అస్మిన్ సాంప్రదం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాకో దృఢవ్రత చారిత్రేణ చ కో యుక్త సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కః ఏక ప్రియదర్శనకః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కోనసూయక కస్య భిక్షతి దేవాశ్చ జాతరోతశ్చ సంయుగే. ధర్మము తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలి అనేటువంటి పదహారు గుణములతో కలిగినటువంటి వాడు రాముడు అనమాట. ఆ గుణములు ఏమంటే, ఒకటి మొదటిది గుణవంతుడు, రెండవది వీర్యవంతుడు, మూడవది ధర్మాత్ముడు, నాలుగవది కృతజ్ఞతాభావం కలిగినటువంటి వాడు, ఐదవది సత్యము పలికేటువంటి వాడు, ఆరవది దృఢ సంకల్పం కలిగినటువంటి వాడు, ఏడవది చరిత్రము కలిగినటువంటి వాడు, ఎనిమిదవ గుణము అన్ని ప్రాణులను మంచి కోరేటువంటి వాడు, తొమ్మిదవ గుణము విద్యావంతుడు, పదవ గుణము సమర్థుడు, పదకొండవ గుణము ఎన్నిసార్లు చూసినా ఇంకా చూసేటువంటి సుందరమైనటువంటి రూపము కలిగినటువంటి వాడు, పన్నెండవ గుణము ధైర్యవంతుడు, పదమూడవ గుణము క్రోధాన్ని జయించినటువంటి వాడు, తేజస్సు కలిగినటువంటి వాడు, పదహైదవ గుణము ఎదుటి వారిలో ఎప్పుడూ మంచినే చూసేటువంటి వాడు, పదహారవ గుణము అవసరమైనటువంటి అవసరమైనటువంటి మాత్రమే కోపము తెచ్చుకోగలిగినటువంటి వాడు రాముడు అనమాట. అంటే మా రాముడు ఈ పదహారు గుణములతో కూడా భూమండలం మీద ఉండేటువంటి ప్రతి ఒక్క పురుషునికి, ప్రతి ఒక్క మనిషికి ఆదర్శమూర్తిగా నిలుస్తాడు. ఏ విధంగా అంటే అన్నకు తమ్ముడు ఏ విధంగా ఉండాలనో, రాజ్యానికి రాజు ఏ విధంగా ఉండాలనో, ఏకపత్నివతుడుగా భార్యకు భర్తగా ఏ విధంగా ఉండాలనో, బిడ్డకు తల్లిగా ఏ విధంగా, బిడ్డకు తండ్రిగా ఏ విధంగా ఉండాలనో, ప్రతి ఒక్క విషయములోనూ ఆదర్శప్రాయుడు అనేటువంటి వాడు రాముడు. కాబట్టి నరోత్తముడిగా కీర్తింపబడి ఈరోజు కూడా ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా మహావిష్ణువు అవతారమై ఏడవ అవతారముగా భూమి మీద మనుష్య రూపములో కౌసల్యాదేవికి సుతుడుగా జన్మించినటువంటి రాముడు ఈ భూమి మందికి వచ్చినటువంటి మహావిష్ణు అవతారాలో ఏడవ అవతారం కాబట్టి మనిషిగానే జన్మించి మనుషులకు ఆదర్శమయ్యి ఈ విధంగా ఉండాలనేటువంటి విషయంతో ఉండేటువంటి వాడు రాముడు. కాబట్టి సద్గుణ సంపన్నుడు, ఎటువంటి దుర్గుణములు లేకుండా ప్రతి ఒక్క మనిషి ఆదర్శముగా తీసుకోవాల్సినటువంటి వాడు రాముడు. కాబట్టి ఈరోజు కొన్ని వందల సంవత్సరాలుగా మనము అయోధ్యలో ఎదురు చూస్తూ ఉండేటువంటి సందర్భం ఈ విధంగా ఈరోజు మనకు ఎదురైంది. అదేవిధంగా దేవతలలో ఇంద్రుణ్ణి మనం కీర్తిస్తాము. ఇక్కడ భూమి మీద వివేకానంద అంశమై, తర్వాత శివాజీ అంశమై నరేంద్రుడు అంటే భూమి మీద ఇంద్రుడి వంటి వాడు. దేవతలలో ఇంద్రుడు అందరికీ రాజు, ఇక్కడ భూమి మీద నరేంద్రుడు మనకు రాజు. ఏ విధంగా రాముడు రాజు, చక్రవర్తి, సార్వభౌముడు అంటారు. సార్వభౌముడు అంటే భూమండలాన్ని మొత్తము పరిపాలించేటువంటి వాడు. కాబట్టి అటువంటి సార్వభౌముడైనటువంటి రాముని ప్రతిష్టను ఈరోజు నరేంద్రుడైనటువంటి మనుషులలో గొప్ప అయినటువంటి వాడు, అందరూ కీర్తించదగినటువంటి వాడు ఈరోజు బాల స్వరూపంలో ఉండేటువంటి, ఎందుకంటే అయోధ్యలో ప్రతిష్ట పుట్టినటువంటిది రాముడు అయోధ్యలో కాబట్టి బాలరాముడిగా, బాల అవతారంలో ఉండేటువంటి రాముడిగా ప్రాణప్రతిష్ఠ గావించుకోబడేటువంటి అయోధ్యాపురంలో, సాకేతపురంలో ఈరోజు ఇరవై రెండు రెండు ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో ప్రతిష్ట గావింపబడినటువంటి అయోధ్యలో ఉండేటువంటి రామ మందిరాన్ని, అయోధ్యలో ఉండేటువంటి ఇప్పుడు ప్రతిష్ట గావింపడేటువంటి రాముని విగ్రహాన్ని, సుందర విగ్రహాన్ని ప్రతి ఒక్క భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో ఉండేటువంటి రామభక్తులందరూ కూడా, ప్రతి ఒక్క సార్వజనికులు కూడా దర్శనం పొంది ఇంక మీట ధర్మానికి నాంది పలికి ఇటువంటి ధర్మము సుస్థిరంగా ఎప్పుడూ భారతదేశంలో నుంచి పరిపాలింపబడాలనేటువంటి దానికి ఈరోజు నాంది వాచకం పలకబడుతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు కనీసము ఒక్కసారైనా శ్రీరామ అనేటువంటి జపాన్ని చేయాలి. ఎందుకంటే మహేశ్వరుడు కూడా జపముద్రలో చేసేటువంటిది రామనామమే కాబట్టి రామనామము కంటే మించినటువంటి మంత్రము కానీ వేదము కానీ ఏది లేదు అని చెప్పబడింది. కాబట్టి జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ.
రాజారాం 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 అయోధ్యవాస రాజారాం రఘుపతి రాఘవ రాజారాం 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 రాజారాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐదు వందల సంవత్సరాల కళ ఈరోజు అయోధ్య రామాలయము ప్రాణ ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ధర్మాన్ని నాలుగు పాదాలు నడిపించే మహోన్నత వ్యక్తి మన దైవము శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు ఈరోజు పలమనేరు వేణుగోపాల స్వామి గుడి యందు శ్రీ జై శ్రీరామ్ భక్త మండలి ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ కార్యక్రమము, అన్నదాన కార్యక్రమము దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. నేను జగదానంద కారకుడు శ్రీరాముడు ధర్మాన్ని నాలుగు పాదాలుగా నాలుగు పాదాల మీద పాలించిన మహోన్నత వ్యక్తి, ఒక తండ్రిగా, ఒక రాజ్యానికి రాజా రాజా చక్రవర్తిగా, భార్యకి భర్తగా అందరినీ సమపానం చేసినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరగడము చాలా సంతోషము. జై శ్రీరామ్.
పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, అయోధ్యవాస సీతారాం, అయోధ్యవాస సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం, రఘుపతి రాఘవ రాజారాం, రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, రావణ సంహార సీతారాం, రావణ సంహార సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం, రఘుపతి రాఘవ రాజారాం, రఘుపతి రాఘవ సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం, రఘుపతి రాఘవ రాజారాం సీతారాం, అయోధ్యవాస రాజారాం, అయోధ్యవాస రాజా సీతారాం, రావణ సంహార రాజారాం, రఘుపతి రాఘవ సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, పతిత పావన సీతారాం, పతిత పావన సీతారాం, పతిత పావన సీతారాం, పతిత పావన సీతారాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఐదు వందల సంవత్సరాల నాటి హిందువుల కళ ఈరోజు సార్థకమవుతా ఉన్నది. అయోధ్యలో మన ప్రధాని మోడీ హనుమంతుడిగా విజృంభించి మన అయోధ్య నగరాన్ని అక్కడ రాముని బాల విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఈ ఈ సందర్భంగా పలమనేరు నుంచి వేణుగోపాల స్వామి నుంచి బైక్ ర్యాలీ చేయబడుతూ ఈ కార్యక్రమాన్ని విజయం చేయవలసిందిగా అందరూ మరి మరి కోరి ప్రార్థిస్తున్నాము. దాని తర్వాత మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఉంది. అందరూ దాన్ని పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిన కోరుతున్నాం. జై శ్రీరామ్!
శ్రీరామ్. ఈరోజు మన అయోధ్య నగరంలో మన శ్రీరామ జన్మభూమి యందు పవిత్రమైనటువంటి గుడి నిర్మాణంలో స్థాపితమవుతుంది కాబట్టి పలమనేరు పట్టణంలో వేణుగోపాల స్వామి దేవస్థానం వద్ద మన భక్తుల రామ భక్తుల సహాయంతో వేణుగోపాల స్వామి నుంచి బైక్ ర్యాలీ గ్రామ పట్టణం నందు సంచరించి తిరిగి వేణుగోపాల స్వామి వద్ద పన్నెండు ముప్పై ముప్పై రెండు నిమిషాలకు మంగళహారతి జరుగుతుంది. కాబట్టి అందరూ భక్తులందరూ కూడా వచ్చి హాజరయ్యి ఆ కార్యక్రమం దిగ్విజయవలసిందిగా వేణుగోపాల స్వామి దేవస్థానం తరపున తెలియపరచుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పండి నాయన. రామ్, జై శ్రీరామ్, రామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో మన రాముని శ్రీరామ్ శ్రీరాముల వారి గుడి సందర్భంగా ప్రపంచం వ్యాప్తంగా ప్రతి ఒక్క తెలుగోడు, ప్రతి ఒక్క భక్తుడు, పలమనేరు కావద్దు, ప్రతి జిల్లాలోని ప్రతి స్టేట్లో వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈరోజు శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఆ సందర్భంగా పలమనేరులో చిన్న ఒక పండ్లు వ్యాపారస్తులు నేను ఒక అన్నగా అన్నదానం కార్యక్రమం చేయబడుతుంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఐదు వందల సంవత్సరాల తర్వాత ఐదు వందల సంవత్సరాల తర్వాత మన రాముడు అనుకున్న ప్రకారము జరిగింది. ఇది ప్రపంచమాత ప్రతి ఒక్క తెలుగు అభిమానులకి, తెలుగు వాళ్ళకి ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీ.